మూడుముళ్ల బంధం episode 483. Hello friends, show ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ రూమ్లోకి రాగానే ఎదురుగా సోఫాలో ఉన్న వైష్ణవి విరాస్ని చూసి షాక్గా అలాగే రూమ్ డోర్ దగ్గర నుంచుని ఉండిపోతాడు. తర్వాత నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వచ్చి సోఫా పక్కనే ఉన్న చైర్లో కూర్చుని విరాస్ అని పిలవగానే విరాస్ టక్కున కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూస్తాడు. అమ్మయ్య, మీ ఇద్దరి గొడవ సెటిల్ అయిందా? నైట్ అంతా ఎంత టెన్షన్ పెట్టారు ఇద్దరూ కలిసి అని విక్రమ్ అంటుంటే విరాస్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. నాకు తెలుసు నువ్వు వైష్ణవిని అంత త్వరగా దూరం పెట్టలేవని. మరి ఇవన్నీ ఎందుకు విరాస్? తను నైట్ అంతా అస్సలు పడుకోలేదు తెలుసా? నీకు తెలుసు కదా వైష్ణవి నీ గురించి ఎంతలా ఆలోచిస్తుందో. నిన్న నిన్నన్న మాటలు కూడా తన మనసులో నుండి రాలేదు అని విక్రమ్ చెబుతుంటే నాకు తెలుసు విక్రమ్, కానీ తన మాటల వలన కొంచెం బాధపడ్డాను అంతే. ఇప్పుడు ఓకే, తనని దూరం పెడదామని అనుకున్నాను కానీ నా వల్ల కాలేదు. నా మనసులో వైష్ణవి ప్లేస్ మారింది తప్ప తన పైన ఉన్న ఇష్టం అలాగే ఉంది. నాకు వసుధార వైష్ణవి ఇద్దరు కూడా ఒకటే. ఇద్దరిలో ఎవరి కళ్ళల్లో నీళ్లు చూసినా నేను అస్సలు భరించలేను. అందుకే వైష్ణవి నిన్న నా వల్ల బాగా ఏడ్చింది. దానివల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. ఇంకా తనకి దూరంగా ఉండడం కుదరలేదు, అందుకే ఇలా అని అంటుంటే, పోనీలే ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఇంతకీ అమ్మాయి గారేంటి చక్కగా పడుకున్నారు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, ఏం చేయమంటావు, నాకు పనిష్మెంట్ ఇచ్చింది, నైట్ అంతా నా వల్ల పడుకోలేదంట, అందుకే తను నిద్రలేచే వరకు నేను ఇలాగే కూర్చోవాలని చెప్పింది అని విరాస్ చెప్పగానే, అవునా, మంచి పని చేసింది, నువ్వు అలాగే ఉండు, నాకు చాలా వర్క్ ఉంది, ఇప్పుడు కానీ నేనేదన్నా అన్నానంటే నీకు ఇవ్వాల్సిన పనిష్మెంట్ కాస్త నా వైపు టర్నింగ్ తిరుగుతుంది అని విక్రమ్ లెగుస్తుండగా పిల్లో వచ్చి విక్రమ్ ముఖాన్న ముద్దు పెట్టుకుంటుంది. ఇద్దరూ అర్థం కాక వైష్ణవి వైపు చూసేసరికి వైష్ణవి టక్కున పైకి లేచి విక్రమ్ వైపు సీరియస్గా చూస్తూ విరాస్ చేతిని పట్టుకుని పైకి లెగమని చెప్పి అదే ప్లేస్లో విక్రమ్ని కూర్చోబెట్టి డైరెక్ట్గా విక్రమ్ వడిలో పడుకుని, నువ్వు ఈవినింగ్ వరకు ఇలాగే ఉండు, అస్సలు కదలకు అని చెప్పగానే, చచ్చాన్రా దేవుడా, నేను చెప్తూనే ఉన్నాను కదా, ఈ రాక్షసి ఎప్పుడు ఏం చేస్తుందో తెలియదు బాబాయ్, నేను ఇక్కడే ఉంటే ఇంకా పెళ్ళి జరిగినట్టే, ప్లీజ్ అని విక్రమ్ అనగానే వైష్ణవి లేచి నవ్వుతూ, అది నాతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని అనగానే, సరే అయితే నేను విరాస్ వెళ్ళి పనుల్లో హడావిడిగా ఉంటాము, నువ్వు వస్తారని తీసుకుని వెళ్ళి అమృతని పెళ్లి కూతుర్ని చేయాలి కదా అని అనగానే, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తార దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి అమృత దగ్గరికి వెళ్తాము, మీరు వర్క్ చూసుకోండి అని చెప్పగానే విక్రమ్, విరాజ్ అక్కడి నుండి ఇంక పనిలో పడిపోతారు. వైష్ణవి ఫ్రెష్ అయ్యి వసుధార దగ్గరికి వెళ్ళి అక్కడి నుండి వాళ్ళిద్దరూ కలిసి అమృత దగ్గరికి వెళ్తారు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అమృతని పెళ్లి కూతుర్ని చేస్తారు. మరోపక్క రిత్విక్ని కూడా పెళ్లి కొడుకుని చేస్తారు. ఈవినింగ్ అవుతుండగా అందరూ కూడా పెళ్లి మండపానికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. పెళ్లి ముహూర్తం అనేది నైట్ టైం రావడం వలన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా 5 గంటల నుండి కళ్యాణ మండపానికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు. ఇటు చంద్రమోహన్ గారు, అటు అరుణ్ గుప్తా ఇద్దరు కూడా బిజినెస్ మ్యాన్లు. అలాగే విక్రమాదిత్య టాప్ 5 బిజినెస్ మ్యాన్లలో ఒకరు కాబట్టి అన్ని కంపెనీస్ యొక్క చైర్మన్స్, సిఈఓస్, అలాగే విఐపీస్, రాజకీయ నాయకుల దగ్గర నుండి ప్రతి ఒక్కరిని మ్యారేజ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకా విక్రమ్ రేంజ్ తెలుసు కాబట్టి ఇంకా కళ్యాణ మండపం ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. అక్కడి అరేంజ్మెంట్స్ కూడా కనీవిని ఎరుగని రీతిలో చాలా చక్కగా అరేంజ్ చేశాడు విక్రమ్. కళ్యాణ మండపంలోకి అడుగు పెడితే నిజంగా వేరొక ప్రపంచంలోకి వెళ్ళినట్టే అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. అంత అందంగా అద్భుతంగా అరేంజ్మెంట్స్ జరిగాయి కళ్యాణ మండపం మొత్తం. ఒక పక్క రాజేశ్వరి గారు, సావిత్రి గారు కలిసి అమృతని కారులో కళ్యాణ మండపానికి తీసుకెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు. మరోపక్క అరుణ్ గుప్తా ఫ్యామిలీతో కలిసి రిత్విక్ కూడా కళ్యాణ మండపానికి స్టార్ట్ అయ్యాడు. విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా ఫామ్ హౌస్లో పనిలో చాలా బిజీగా ఉన్నారు. ఇంకా వైష్ణవి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కళ్యాణ మండపానికి పంపించడంలో తను చాలా బిజీగా ఉంది. వసుధార వైష్ణవి పక్కనే ఉండి తను కూడా వైష్ణవికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ రెడీ అయిన తర్వాత విరాజ్ విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్రమ్, నువ్విప్పుడు కళ్యాణ మండపం దగ్గర ఉండడం చాలా అవసరం. త్వరగా వెళ్ళి రెడీ అయ్యి వైష్ణవిని తీసుకుని కళ్యాణ మండపానికి బయలుదేరు. నేను ఇక్కడ అరేంజ్మెంట్స్ అనేవి క్లోజ్ చేసి వస్తాను అని చెప్పగానే, thank you విరాజ్, నేను కూడా అదే అనుకుంటున్నాను, నేను ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి తను విరాజ్కి అక్కడున్న వర్క్ అప్పచెప్పి తన రూమ్లోకి వస్తాడు. విక్రమ్ రూమ్లోకి రాగానే రూమ్ దగ్గరే తన అడుగు ఆగిపోతుంది. వైష్ణవి గ్రీన్ కలర్ పట్టు చీరలో మరీ హెవీగా కాకుండా చాలా తక్కువ జ్యువెలరీ తనకు తగ్గట్టుగా పెట్టుకొని జడని చక్కగా అల్లి తలలో జడకి తగ్గ పువ్వులు అమర్చి చాలా నిండుగా అద్భుతంగా దేవకన్యలాగా మెరిసిపోతూ ఉంటుంది. అలా వైష్ణవిని చూస్తున్న విక్రమ్ రెప్పవేయకుండా వైష్ణవి వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. వైష్ణవి మిర్రర్ ముందు నుంచుని తను రెడీ అవుతూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి వెనుకకు వెళ్ళి వైష్ణవి తలలో ఉన్న పువ్వుల యొక్క స్మెల్ పీల్చగానే వైష్ణవి ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతుంది.
విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఒక్కసారిగా తన మీదకి లాక్కుని, ఏంటి పెళ్లి మండపానికి నన్ను వెళ్ళనిస్తావా, లేకపోతే నైట్ అంతా జాగారం చేయాలా అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు విక్కీ అని చిరుకోపంగా అంటుంది వైష్ణవి. మరి నువ్విలా దేవకన్యలాగా రెడీ అయితే నేను ఏమైపోవాలి? ఇప్పుడు నా కాళ్ళు అసలు ముందుకి ఒక అడుగైనా వెయ్యనిస్తాయా అని వైష్ణవి చెంపని తన వేలితో రాస్తూ ఉంటే, విక్కీ టైం అవుతుంది, ఇప్పటికే 6 అయింది, అక్కడ ఇంకొక 1 అవర్ తర్వాత పెళ్లి తంతు మొదలవుతుంది అని అంటుంటే, నాకు అస్సలు వెళ్ళాలని లేదు వైషు అని విక్రమ్ తన ఫేస్ని వైష్ణవి ఫేస్ దగ్గరికి తీసుకువెళ్తుంటే, అక్కడ జరిగేది నీ మరదల పెళ్ళి, మన మధ్య ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, విక్రమ్ వైష్ణవి మాటల్ని అస్సలు పట్టించుకోకుండా వెంటనే వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. విక్రమ్ ఎంతసేపటికి తనని వదలకపోయేసరికి వైష్ణవి విక్రమ్ని వెనక్కి తోసేసి, ఇంకా ఎంతసేపు పెట్టుకుంటావు, ఇప్పటికే 10 మినిట్స్ అయ్యింది అని చిరుకోపంగా అంటుంటే, ఏం చేయను, అసలు నిన్ను వదలాలని అనిపించడం లేదు, ఇంకొంచెం సేపు ఉండి వెళ్దాం అని విక్రమ్ మళ్ళీ వైష్ణవి దగ్గరికి వెళ్తుంటే, ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళి రెడీ అయ్యి రాలేదనుకో తర్వాత ఏం జరుగుతుందో నన్నైతే అడగకు అని వైష్ణవి కూడా కోపంగా అనేసరికి, రాక్షసి అందంగా రెడీ అయ్యి దగ్గరికి రానివ్వకపోతే ఏం చేయాలి, ఈ పెళ్ళి అయిపోని అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పి విక్రమ్ తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. వైష్ణవి నవ్వుకుంటూ, లేకపోతే నువ్వెక్కడా కదులుతావు అని మళ్ళీ తను బిజీ అయిపోతుంది. ఇంకా విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి హాల్లోకి వెళ్తారు. అప్పటికే అందరూ కూడా కళ్యాణ మండపానికి స్టార్ట్ అయిపోయి ఉన్నారు. విక్రమ్ వెళ్ళగానే విరాజ్ అప్పటికే లోపలికి వస్తూ ఉంటే వైష్ణవి విరాజ్కి ఎదురుగా వెళ్ళి ఎలా ఉన్నాను అని అంటుంది. విరాజ్ వైష్ణవిని సైడ్ హగ్ చేసుకుని, చాలా బాగున్నావురా, మ్యారేజ్లో ఎక్కడికి వెళ్ళకు, విక్రమ్ దగ్గరే ఉండు సరేనా, లేకపోతే స్టేజ్ పైనే ఉండు జాగ్రత్త అని చెప్తుంటే వైష్ణవి చిన్నగా నవ్వి, ఓకే వస్తాన్ని తీసుకుని త్వరగా వచ్చేసి అని వైష్ణవి అంటుంటే తప్పకుండా. విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఇంకా మీరు వెళ్ళండి, టైం అవుతుంది, నేను కూడా ఫ్రెష్ అయ్యి వస్తారని తీసుకుని స్టార్ట్ అవుతాను అని చెప్పగానే సరే విరాజ్ అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తీసుకుని కళ్యాణ మండపానికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ కొంచెం సేపు కింద పని చూసుకుని తర్వాత తన రూమ్లోకి అడుగు పెట్టగానే రూమ్లో వస్తారా కనిపించదు. ఇదేంటి ఈ రాక్షసి ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ రూమ్లో నుండి బాల్కనీలోకి చూడగానే వసుధార బాల్కనీలో ఉన్నట్టు అనిపిస్తుంది. అమ్మాయి గారు బాల్కనీలో ఉన్నారా అని అనుకుని లేట్ అవుతుందని ఇంకా తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు.
విరాజ్ ఫ్రెష్ అయి వచ్చి తన డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్అప్ అయి వచ్చేటప్పటికి వసుధార మిర్రర్ ముందు రెడీ అవుతూ ఉంటుంది. విరాజ్ డ్రెస్సింగ్ రూమ్ డోర్ ఓపెన్ చేసి బయట అడుగు పెట్టగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. నెక్కకి చౌకర్, అలాగే లాంగు హారం వేసి చెవులకి బంగారు బుట్టలు పెట్టి నుదుటన పాపిడి చైను, నడుముకి వడ్డానం, రెండు కనుబొమ్మల మధ్య స్టోన్ స్టిక్కర్, దాని కింద కుంకుమ బొట్టు పెట్టి జడని కింది వరకు అల్లి పువ్వులను జడ చుట్టూ రౌండ్గా తిప్పినట్టు పెట్టి బ్లూ కలర్ పట్టు చీరలో పుత్తడి బొమ్మలాగా మెరిసిపోతున్న వసుధారని చూసి అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు విరాజ్. తన బాడీలో ఏ పార్టు కూడా తన మాట వినను అని మారం చేస్తుంటే అలాగే వసుధార వైపుకి అడుగులు వేస్తూ వసు దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. తన పక్కనే ఉన్న విరాస్ని చూసి నవ్వుతూ ఎలా ఉన్నాను విరాజ్ సార్ అని అంటుంది. కానీ వసుధార మాటలేవి విరాజ్ చెవిన చేయడం లేదు. అసలు తన కళ్ళెదురుగా ఉన్న వసుధారని రెప్ప కూడా వేయకుండా మర్చిపోయి ఏదో లోకంలో ఉన్నట్టు అలాగే వసు చెంపపై తన చేతిని వేసి వసు కళ్ళలోకి చూస్తూ ఉంటే వసుధార మాట అక్కడే ఆగిపోతుంది. అంత దగ్గరగా విరాస్ని చూసేసరికి వసుధారలో బిడియం మొదలవుతుంటే విరాజ్ సార్ అని చాలా నెమ్మదిగా పిలుస్తుంది. వసుధార పిలుపుకి విరాజ్ ఈ లోకంలోకి వచ్చి వసుధార వైపు చూసి రెండు అడుగులు వెనక్కి వేసి వెంటనే అటువైపు తిరిగేస్తాడు. విరాజ్ సార్ నేను ఎలా ఉన్నానంటే ఏమీ మాట్లాడరేంటి అని వసుధార అంటుంటే ఏం మాట్లాడాలి, అసలు నా నోటి నుండి మాటలే రావడం లేదు, ఇంకేం మాట్లాడాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ మళ్ళీ వసు వైపు చూస్తాడు. పాపం విరాజ్ ఒకసారి వసుధార వైపు చూసి డిసప్పాయింట్ అవుతాడు. ఎందుకంటే బాబుకి అసలు నడుము కొంచెం కూడా కనిపించకుండా వసుధార నడుముకి వడ్డానం పెట్టడం వలన విరాజ్ బాబు ముందు ఫీల్ అయినా తర్వాత పెళ్లిలో అందరూ ఉంటారు కాబట్టి తన ఈగో సాటిస్ఫై అవుతుంది. వసుధారని అలాగే మిర్రర్ ముందుకు తీసుకుని వెళ్ళి వెనుక నుండి వసుధారని హగ్ చేసుకోగానే వసు షాక్గా వెనక్కి తన తల తిప్పి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసుధార చిన్ పట్టుకుని అద్దం వైపుకి తిప్పుతూ, ఎంత అందంగా ఉన్నావంటే ఏం చెప్పాలి, ఆకాశంలోని చందమామకు కనీసం మచ్చైనా ఉంటుంది, కానీ ఇక్కడున్న ఈ చందమామకి అటువంటి మచ్చ లేకుండా చందమామ కంటే మెరిసిపోతోంది. కొలనులోని తామర పువ్వులాగా ఎంతో స్వచ్ఛమైన నీ నవ్వు నీ అందాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది అని విరాజ్ తన ఫ్లోలో తను చెప్పుకుంటూ వెళ్తుంటే వసుధార అలాగే చూస్తూ ఉంటుంది.
తర్వాత విరాజ్ వసు వైపు చూస్తూ చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అని మిర్రర్ వైపు చూపిస్తుంటే తన పక్కనే ఉన్న విరాజ్ని చూస్తూ ఇందాక నేను అద్దంలో చూసుకున్నప్పుడు నాకు నేను నచ్చలేదు, ఇప్పుడు మీరు నా పక్కనే ఉంటే నేను చాలా బాగున్నాను అని నవ్వుతూ అంటుంటే విరాజ్ అలాగే వసు షోల్డర్ పైన తన పెదవులు నిలిపి కొంచెం సేపు అలాగే ఉండిపోతాడు. విరాజ్ పెదవుల స్పర్శకి వసు శరీరం ఒక్కసారిగా జర్కిస్తుంది. నెమ్మదిగా విరాజ్ కళ్ళు తెరిచి తన పెదవులని అలాగే షోల్డర్ దగ్గర నుండి వసుధార చెవి దగ్గరికి తీసుకుని వెళ్తుండగా తన చూపు మిర్రర్లో ఉన్న వసు ఫేస్ పైన పడుతుంది. వెంటనే విరాజ్ స్పృహలోకి వచ్చి వసు నుండి వెనక్కి వెళ్ళి, బాబాయ్ ఏం చేస్తున్నాను నేను ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంటే ఏం జరుగుతుందో ఏంటో అని, అయిపోయిందా వెళ్దామా అని అంటాడు విరాజ్. అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న వస్తారా విరాజ్ దూరం కాగానే వెనక్కి తిరిగి తనని తాను కంట్రోల్ చేసుకుని హా అని అంటుంది తలదించుకుని. ఇంకా విరాజ్ వస్తారా చేతిని పట్టుకుని కళ్యాణ మండపానికి బయలుదేరతాడు. ఇక్కడ వస్తారికి విరాజ్కి తెలియని విషయం ఏంటంటే ఇదే పెళ్లి ద్వారా వసు లైఫ్ అనేది టర్న్ అవుతుంది. మరి ఆ టర్నింగ్ పాయింట్ అనేది విరాజ్కి దగ్గర చేస్తుందో దూరం చేస్తుందో ముందు ముందు చూడాలి. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వంశీ గురించి అడుగుతున్నారు, బట్ వంశీ ఎక్కడున్నాడు, విరాజ్ ఎందుకు వంశీ గురించి ఏమీ మాట్లాడలేదు అనే విషయం అనేది మనకి పెళ్ళైపోయినా నెక్స్ట్ డేనే తెలుస్తుంది. సో స్టోరీని ఫాలో అవుతుండండి. ధర్మేంద్ర వసుధార జీవితంలో సృష్టించబోయే సునామీ ఈ పెళ్లి ద్వారానే మొదలవుతుంది.